ప్రార్థన చేయలేకపోతున్నామా? శరీర క్రియలతో వాటిని కూడా జయించమంటుండు. దేవునికి మహిమ కలుగును గాక. నేను ఏం భయపెడతా? ఎవ్వరు దేవుడే భయపెట్టలేడంట మనం. దేవునికి మహిమ కలుగును గాక. మనుషులు మనల్ని ఎవరు కూడా భయపెట్టడానికి వీలేదు. కానీ దేవుడు యెషయా 59వ అధ్యాయం 15వ వచనంలో ఒక మాట చెప్తుండు మన కోసమే. దేవునికి మహిమ కలుగును గాక. స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మర్చునా? ఒకవేళ మరుస్తారు. ఎప్పుడు పాలు ఇవ్వాలి, వాళ్ళకు పాల టైం అవుతుంది. కానీ వీళ్ళకు ఉండే బిజీ షెడ్యూల్ పనులకు ఏం చేస్తారు? పాలు ఇవ్వరు, వాళ్ళు ఏడుస్తూ ఉంటారు. అప్పుడైనా మర్చిపోవచ్చు. ఒకవేళ మర్చిపోతుంది తల్లి. స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మర్చినా వారైనను మర్చుదురు, కానీ నేను నిన్ను మరువను. దేవుడికి మహిమ కలుగును గాక. ఏం చేస్తుండంట? మరవకుండా చూడుము చూడుము, నా అరచేతుల మీదనే నిన్ను చెక్కి ఉన్నాను, నీ ప్రాకారములు నిత్యము నా ఎదుట ఉన్నవి. దేవునికి స్తోత్రం. ప్రతిరోజు మనం చేస్తున్న జ్ఞాపక స్తూపకాలుగా ఆయన ముందర నిలబడతారంట. మనం అన్నీ కూడా తీసుకోవడానికి మనము దేవునికి మహిమ కలుగును గాక. ప్రతి దేవానికి స్తోత్రం, మాకు ఇది ఇచ్చిన నీకు వందనాలు, కొన్ని నీళ్ళు తాగిన మా అరిగినాయి నీకు స్తోత్రం, ఈ అన్నం తిన్నాం మాకు అరిగింది నీకు స్తోత్రం, మాకు చేస్తున్న ప్రతి పనిని బట్టి దేవానికి స్తోత్రం అంటే ఆ స్తోత్రాలు అన్నీ పోయి ఒక స్తంభం అవుతుందంట. దేవుడికి మహిమ కలుగును గాక. ఆ స్తంభం చూసినప్పుడల్లా దేవుడు మనల్ని దీవిస్తాడంట. ఆ స్తంభం చూసినప్పుడల్లా మనకు కావాల్సిన విడుదల చేస్తాడంట. ఆ స్తంభం చూసినప్పుడల్లా మనకి ఏదైతే అక్కరున్నాయో ఆ అక్కర్లన్నీ కూడా తీరుస్తాడంట. ఇప్పటిదాకా మనం వాక్యం విన్నాం. ఈ తర్వాత మనం ఏం చేయాలి? దేవునికి మహిమ కలుగును గాక. యెషయా 25వ అధ్యాయానికి వెళ్ళే ముందు మీరు ఒక తీర్మానానికి రావాలి. నేను కంపల్సరీ చేస్తా. చెప్పండి పక్కనతో, నేను కంపల్సరీ చేస్తా. 25వ అధ్యాయము 9వ వచనం చూద్దాం. యెషయా 25వ అధ్యాయము. ఆ దినమున జనులు ఇలాగా అందురు. దేవునికి మహిమ కలుగును గాక. ఏమంటారంట? ఇదిగో మనలను రక్షించునని మనము కనిపెట్టుకొని ఉన్న మన దేవుడు, మనము కనిపెట్టుకున్న యెహోవా ఈయనే. ఈయన కొరకు నేను ఒక పని చేస్తా. చెప్పండి, ఈయన కొరకు ఏం పని చేస్తా? దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. 6వ వచనం నుంచి చూద్దాం. యెషయా 25వ అధ్యాయము 6వ వచనం చూద్దాం.
ఈ పర్వతము మీద సైన్యములకు అధిపతియగు యెహోవా సమస్త జనముల నిమిత్తము కొవ్విన వాటితో విందు చేయును, మడ్డి మీదనున్న ద్రాక్ష రసముతో విందు చేయును, మూలుగులు గల కొవ్విన వాటితో విందు చేయును, మడ్డి మీద నిర్మలమైన ద్రాక్ష రసముతో విందు చేయును. దేవునికి స్తోత్రం. ఏమున్నాయి అక్కడ? అన్ని దావత్లే కదా. దావత్ పోతే పప్పన్నం వేసుకొని వస్తాం మనం, వస్తామా? రామ్. ఇటో షెడ్ పెడతారు, అటో షెడ్ పెడతారు, ఈ రెండు తింటాం. మూడో దాంట్లో ఏముందో ఏమో, దాంట్లో కూడా బాగుంటది. ఒకసారి తినకపోయినా ఆతృత ఏమని వేసుకొని వస్తాం కదా, ప్లేట్ నింపుకొని వస్తాం, తినము. తినకుండా చాలా వేస్ట్ చేస్తుంది. అట్లా వేయొద్దు, తింటేనే వేసుకోవాలి, లేకపోతే వేసుకోవద్దు. ఇక్కడ ఏమంటుండు, విందు చేస్తుండంట. ఆ విందుకి వాళ్ళు అన్ని డెకరేషన్ చేసి పెట్టిన ఆ కౌంటర్లు అన్నిటి దగ్గరికి వెళ్తాం, తినకపోయినా వెళ్తాం, అన్ని చూసుకుంటూ చూసుకుంటూ పోతాం. ఏది బాగుంటే అది వేసుకుందాం, అది తినకపోయినా పర్వాలేదు, వేసనైతే అందులో వేసుకుందాం అంటాం కదా. దేవునికి మహిమ కలుగు. పెళ్ళికి పోయినాం, దావత్కి పోయినాం, వాళ్ళు మంచి ఫుడ్ పెట్టిండ్రు, కానీ మేము మాత్రం పెరుగన్నమే తినొచ్చినాం, పప్పుచారన్నమే తినొచ్చినాం, మేము తెల్లన్నం వేసుకొని తినొచ్చినాం అంటున్నామా మనం ఎవరన్నా కదా? అంటామా? వేసుకుంటామా అట్లా? అవన్నీ చూసి పక్కన పెట్టేసి వద్దు మాకు, పాపం వాళ్ళు ఎంత కష్టపడి చేసిర్రు, నేను తెల్లనమే తింటా, పప్పన్నమే తింటా అనం. ఏం చేస్తాం? ప్రతి కౌంటర్ వెతుకుతాం. ఆడ ఐస్ క్రీమ్ ఉందేమో చూడుపో, లేకపోతే ఆ డబల్ కమిటా పెట్టిరేమో చూడుపో, లేకపోతే జ్యూస్ లేడ వస్తుంది చూసి రాపో కదా అడుగుతాం. అడిగి మరీ తీసుకుంటాం మనం. ఎందుకంటే వాళ్ళు పెట్టిండ్రే మనం తినడానికి, వేస్ట్ చేయడానికి కాదు, తినాల. దేవునికి మహిమ కలుగును గాక. ఏమంటుండు? ఈ పర్వతము మీద సైన్యములకు అధిపతి యగు యెహోవా సమస్త జనముల నిమిత్తము కొవ్విన వాటితో విందు చేయును. ఎన్నో విందు ఇది? ఒకటి. మడ్డి మీదనున్న ద్రాక్షరసంతో విందు చేయును. ఎన్నోసారి? రెండు. మూలుగులు గల కొవ్విన వాటితో విందు చేయును. ఎన్నోసారి? గుడ్, ఆమేన్. దేవునికి స్తోత్రం. మడ్డి మీద నిర్మలమైన ద్రాక్ష రసంతో విందు చేయును. ఎన్నోసారి? 4 సార్లు. మనం ఎన్నిసార్లు తింటాం? 3 సార్లు తింటాం కదా. ఒక్కొక్కసారి ఫాస్టింగ్ అయితే పొద్దునే స్కిప్ చేస్తాం, తినం. ఫాస్టింగ్ అయితే తినం, మధ్యాహ్నం తింటాం, మళ్ళా మధ్యాహ్నం కాగానే నైట్ కూడా తింటాం ఫాస్టింగ్ అయితే. ఒకవేళ ఫ్రీగా ఉంటే ఏం చేస్తాం? బ్రేక్ఫాస్ట్ చేస్తాం కదా, మధ్యాహ్నం లంచ్ చేస్తాం, తర్వాత 4 కాగానే 6 కాగానే మనం ఉంటాయేమో సూపు డబ్బాలన్నీ వెతుకుని తెస్తాం, స్నాక్స్ తెస్తామా తేమా? తెస్తాం. పోనీ చుట్టాలు వచ్చిండ్రు ఇంకా మంచిగా చేస్తాం కదా, వాళ్ళు ఖుషి కావాలి, వాళ్ళంతు కింద మనకు కూడా వస్తాయి. ఖుషి అయితే మనం ఏం చేస్తాం? చుట్టాలకి ఇంకా మంచి స్నాక్స్ పెడతాం. ఇక రాత్రికి ఏమొస్తుంది? డిన్నర్ వస్తుంది. దేవునికి స్తోత్రం. ఎన్నైనాయి? ఈడ ఎన్ని ఉన్నాయి? ఎన్నిసార్లు చదువుతురు వాక్యం? ఎన్నిసార్లు చదువుతున్నారు?
నాష్టాన చేస్తుండ్రా? లంచ్ చేస్తుండ్రా? ఈవినింగ్ స్నాక్ చేస్తుండ్రా? డిన్నర్ చేస్తుండ్రా? దేవునికి మహిమ. హల్లెలూయా. చేయాలి. JCFBM అంటేనే వాక్యం కంపల్సరీ, 100% వాక్యం. చిన్న నెహెమ్యా నుంచి పెద్ద అందరి వరకు ప్రతి ఒక్కరు వాక్యం చదవాల్సిందే. దేవుడికి మహిమ కలిగి. 7వ వచనం చూద్దాం. సమస్త జనముల ముఖములను కప్పుచున్న ముసుగును, సమస్త జనముల మీద పరచబడిన తెరను ఈ పర్వతము మీద ఆయన తీసివేయును. దేవునికి స్తోత్రం. ఏ పర్వతం మీద? సీయోను పర్వతం మీద ఆయన చేస్తున్న ప్రతి సహాయత మనకు, మన కష్టాలకి, బాధలకి, ఇబ్బందులకు అన్నింటినీ ఏం చేస్తుంట? తెరలన్నింటినీ దేవుడు తీసేస్తుంది. వాక్యం ఇంపార్టెంట్. పక్కన వాళ్ళతో చెప్పండి, కంపల్సరీ వాక్యం ఇంపార్టెంట్. వాక్యం లేకుండా నీళ్లు తాగడానికి, అన్నం నిన్న నాష్ట అయిపోయింది ఉండని తీరా రాత్రికి చదువుకుంటా, రాత్రి కంటే ఉండని తీరే పొద్దుగా చదువుకుంటా, పండుకుంటా. దేవుడా నిద్ర వచ్చి నీకు తెలియదా నేను ఎంత అలసిపోయినా ఎట్లా చదవాలి వాక్యం కదా? మనం అంటాం, దేవుడా చూడు ఇంతమంది చుట్టాలు వచ్చి పని చేసినా బాగా అలసిపోయినా ఏమనుకోకు, ఇవాళ ఒక్కరోజు అన్నం తినలేవా? చుట్టాలు వస్తే ఏం చేస్తాం? 4 సార్లు ఇంకెక్కువ తింటాం కదా. వాక్యం మరవద్దు. ప్రార్థనతో, ఆరాధనతో, స్తుతితో ప్రభా నీ బిడ్డలను నింపు, బలపరచు, నడిపించు తండ్రి. నీ కార్యం చేయు ప్రభా. ఎన్నో అద్భుతాలతో, ఎన్నో ఆశ్చర్య కార్యాలతో నీ బిడ్డలకు నీ మేలు, దీవెనలు, ఆశీర్వాదాలు దయచేస్తున్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తాం. అక్కర్ల కంటే నువ్వు ఎంతో గొప్ప దేవుడు ప్రభా, అద్భుతాల కంటే ఎంతో గొప్ప దేవుడు ప్రభా. నీ నామం కంటే కూడా నీ వాక్యానికి నువ్వు ఎంతో గొప్ప ధన్యత ఇచ్చినావు కదా ప్రభా. నీ పరిశుద్ధమైన గ్రంథాన్ని పఠించే భాగ్యం, ఈ పరలోకపు రాజ్యపు తండ్రి నాయన ఈవులనిచ్చే ఈ గ్రంథాన్ని భూమి మీద మేమందరం కూడా చదవగలిగే సామర్థ్యత దయచి మా అందరికీ నీ గొప్ప కార్యం దయచి, అద్భుతము దయచి యేసయ్య వాక్యం అద్భుత రీతిగా అర్థం అవ్వాలి ప్రభు. మాకు అర్థం అవ్వట్లే, అందుకే చదవట్లే అని ఏ సాకులు లేకుండా అమాలేకీయులు నశింపబడాలి ప్రభు. తండ్రి యాకోబును ఎక్కడ శపించడానికి లేదు, భయపెట్టడానికి లేదు. యాకోబుతో ఎవ్వరు కూడా తండ్రి అవమానకరమైన మాటలు మాట్లాడడానికి లేదు. యాకోబు సంతతిగా ప్రభా నా తండ్రి నీ బిడ్డలందరినీ దీవించు, ఆశీర్వదించు, సహాయత దయచి నీ గొప్ప కృప అనుగ్రహిస్తున్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. సురక్షితంగా గృహానికి చేరుకునేందుకు నీకే మహిమ ఘనత ప్రభా. క్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.